Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మనకు రియల్ ఎస్టేట్ పరంగా ఇంతకుముందు గతంలో మైక్రో, మ్యాక్రో రియల్ ఎస్టేట్ అనేది మనకి తెలిసిందే. సో ఇప్పుడు మినీ మైక్రో అని చెప్పేసి కూడా వచ్చింది. అసలు ఇంతకీ మినీ మైక్రో అంటే ఏంటి? దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ Smitha Krishnamurthy గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
మ్యామ్, అసలు ఇంతకీ మినీ మైక్రో అంటే అసలు ఈ రియల్ ఎస్టేట్ పరంలో ఏంటిది? అండ్ అదేవిధంగా మ్యాక్రో, మైక్రో అంటే కూడా చాలామందికి తెలీదు. సో ఇది కూడా ఒకసారి చెప్పండి.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో మనకి డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయండి. First comes the macro market, అంటే బిగ్ సెగ్మెంట్ మార్కెట్. ఇప్పుడు గచ్చిబౌలి, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్, కొండాపూర్, మాదాపూర్ ఇవన్నీ మనకి మ్యాక్రో మార్కెట్, అంటే హ్యూజ్ ప్రైస్డ్ ప్రొడక్ట్స్ అనమాట, హైలీ ప్రైస్డ్ ప్రొడక్ట్స్. దాని తర్వాత వచ్చింది మనకి మైక్రో మార్కెట్, అంటే ప్లాటింగ్ సిస్టమ్స్, అంటే అవుట్స్కర్ట్స్కి వెళ్ళి ప్లాట్స్ కొనుక్కోవటము, ఓకే, స్టాండ్ అలోన్ apartments లో చిన్న చిన్న ఏరియాస్లో ఇన్వెస్ట్ చేయటం, అవన్నీ మైక్రో మార్కెట్స్. అలానే రూరల్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్స్ అన్ని మనం మైక్రో మార్కెట్స్ అంటాం. So this is the major difference. Macro అంటే big investment, minimum is 1 crore and above macro market. And micro ఏంటంటే 50 lakhs, 40 lakhs, 60 lakhs అలాంటి ఒక సెగ్మెంట్ ప్రోడక్ట్ని మనం మైక్రో మార్కెట్ అంటాం. అండ్ బేసిక్లీ మైక్రో మార్కెట్లో మనకు వచ్చేది ప్లాటింగే. ఇప్పుడు కొత్తగా మినీ మైక్రో మార్కెట్ అంటే ఇప్పుడు మనకి కొత్తగా రీసెంట్లీ అనౌన్స్ అయిన మన regional ring road.
Okay.
Okay, so ఇప్పుడు మార్కెట్ ఎలా అయ్యిందంటే మొన్నటి వరకు ఓఆర్ఆర్ వరకు మార్కెట్ ఉండే, ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి RRR వరకు మార్కెట్ అయ్యింది. ఓకే, గోయింగ్ ఫర్దర్ ఈ RRR నుంచి కనెక్టెడ్ విలేజెస్ ఉంటాయి కదా, ఆ ఏరియాస్కి భూమి వస్తుంది. సో ఆ ఏరియాస్ని మనం micro market, I mean mini micro market అనేది. ఓకే, సో ఓఆర్ఆర్ వరకు మన ఇన్వెస్ట్మెంట్స్ అది ఏదైనా కూడా కమర్షియల్ ఉండొచ్చు, విల్లాస్ ఉండొచ్చు, ఫ్లాట్స్ ఉండొచ్చు, హై రైజ్ ఉండొచ్చు, all these are very demandable product.
Yes.
Okay, అక్కడ ఏంటంటే ఒక బిగ్గర్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్, అంటే సిఈఓస్ కానీ కంపెనీస్లో వర్క్ చేసే ఎండీస్ అలాంటి వాళ్ళకి ఎక్కువ ఆప్షనల్ ఏరియాస్ అవి. ఓకే, గచ్చిబౌలి, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్, నార్సింగి చుట్టుపక్కల వెలిసే all the high rise apartments and everything.
అవును.
So ఆ మార్కెట్లోకి normal common man cannot enter.
Yeah, మనకి ఇప్పుడు నార్మల్ కామన్ మ్యాన్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళాలంటే mini micro is the best.
Okay, is the best thing. See, మొన్నటి వరకు ఓఆర్ఆర్ అవుతుందో లేదో అన్నారు, ఓఆర్ఆర్ అయ్యింది, సక్సెస్ అయింది, చుట్టుపక్కల ఏరియాస్ అన్నీ డెవలప్ అయింది.
అవును.
తర్వాత RRR announcement అయ్యింది. RRR announcement అయినాక కూడా it took a lot of time. Last 5-6 years నుంచి వింటున్నాం మనం RRR, RRR, RRR అని. రీసెంట్గా ఏమైంది, దానిది కూడా ఆక్షన్, I mean ఆక్షన్కి వేసారు, రూట్స్ తయారైనాయి. సో now RRR వరకు మనకి కన్ఫర్మ్ అయిపోయింది. సో ఓఆర్ఆర్ నుంచి RRRకి వెళ్ళే రోడ్స్ ఇవన్నీ మనకు ఒక డిఫరెంట్ సెగ్మెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, అంటే మిడిల్ క్లాస్ అండ్ కొంచెం మిడిల్ క్లాస్ కంటే కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ ఒక 70 lakhs, 80 lakhs, okay, 40 lakhs, 50 lakhs market ఉంది అక్కడ. So people can invest in that.
ఇంకా గోయింగ్ ఫర్దర్ RRR, మనకి RRR నుంచి డిస్ట్రిక్ట్స్కి ఇంటర్జంక్షన్స్ ఇచ్చారు, 9 ఇంటర్జెక్షన్స్ ఇచ్చారు. ఆ ఇంటర్జెక్షన్స్ దగ్గర ఏంటంటే మనకి కమర్షియల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటుంది. సో అది కూడా ఒక మంచి సెగ్మెంట్ ఆఫ్ మార్కెటే. కానీ దానికి ఆనుకొని మీకు ఏదైతే డిస్ట్రిక్ట్ వైపు రోడ్స్ ఉన్నాయో ఇప్పుడు అవి కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే RRR వచ్చినాక RRR access అవ్వాలంటే every district has to get connected to RRR.
అవును.
So ఆ రోడ్స్ని కూడా బాగానే వేస్తారు. సో ఆ రోడ్స్లో ఏంటంటే మనకి ఇప్పుడు mini micro market తయారవుతుంది. అక్కడ ఏంటంటే మీకు 25 lakhs, 20 lakhs, 30 lakhsలో మీకు పొలం వచ్చేస్తుంది.
Super.
So that is mini micro market. ఇప్పుడు చాలామంది దాన్ని ఏం చేసుకుంటున్నారు, ఇప్పుడు నార్థన్ సైడ్ నుంచి స్టార్ట్ చేశారు చౌటుప్పల్ అండ్ సో ఇప్పుడు వర్క్ ఎట్లయితే స్టార్ట్ అయిందో, రోడ్ వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మీరు నోటీస్ చేసుకుంటే చిన్న చిన్న ఏరియాస్లో చాలా బూమ్ వచ్చేసింది. కమర్షియల్ యాక్టివిటీ స్టార్ట్ అవ్వటం మొదలుపెట్టారు.
అవును.
అంటే చిన్న చిన్న రెస్టారెంట్స్, అంటే షెడ్లలో కాకుండా షెడ్లలో ఉండేటివి కొంచెం షాప్ సైజుకి వచ్చేసింది. Similarly is like cool drinks, recreational యాక్టివిటీస్కి you can see that market growing. మొన్నటి వరకు it was all completely barren lands అనొచ్చు, అంటే just normal village roads, village atmosphere ఉంది. కానీ ఇప్పుడు మనకి ఏదైతే ఈ RRR work start అయ్యిందో ఆ RRR చుట్టుపక్కల మీరు ఆ రోడ్కి చుట్టుపక్కల చూసుకుంటే చిన్న చిన్నగా mini micro market segment is అక్కడ పుడతా ఉన్నాయి, ట్రాన్సాక్షన్స్ అవుతూ ఉన్నాయి.
ఇంకా అక్కడ కాకుండా మనకి ఇంకెక్కడ ఎక్కడెక్కడ మినీ మైక్రో ప్లేసెస్ ఉన్నాయి, అదేవిధంగా ఏ ఏ ప్లేసెస్లో తీసుకుంటే బెస్ట్ అంటారు మనకి ఫ్యూచర్లో కూడా గ్రోత్ ఉండేలాగా? సో ఏ ప్లేస్లో తీసుకుంటే బెస్ట్, ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
మీ ఫండింగ్ని బట్టి you can invest అండి. ఇప్పుడు మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయంటే you can invest in big big projects. కానీ ఈ మినీ మైక్రో సెగ్మెంట్ అనేది లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కంటే కూడా కొంచెం ఇంకా కిందకి వెళ్ళే వాళ్ళకి ఉండేది. సో డెఫినెట్లీ RRR నుంచి మనకి ప్రతి డిస్ట్రిక్ట్ కనెక్టివిటీ మనకి రోడ్స్ తయారవుతుంది ఇప్పుడు, village roads.
అవును.
And government is very keen that not only RRR, triple ఆర్కి connect అయ్యే ప్రతి డిస్ట్రిక్ట్ రోడ్ని కూడా ఈ స్ట్రెచ్లోనే వేసేస్తున్నారు. సో డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఈ ఏరియాస్ని లొకేట్ చేసుకొని వాళ్ళకు ఊరికి దగ్గర ఉన్న ప్లేసెస్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవటం. అది ప్రతి డిస్ట్రిక్ట్కి ఈ రోడ్స్ ఉన్నాయి. సో ప్రతి డిస్ట్రిక్ట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్ ఇప్పుడు మనం నార్థన్ సైడ్ మాట్లాడుకున్నాం, చౌటుప్పల్ నుంచి స్టార్ట్ అవుతుంది. చౌటుప్పల్ నుంచి మీకు చాలా ఉన్నాయి లోపలికి, ఎల్లంకి, అదేంటి రామ్నగర్, అలా చాలా ఉన్నాయి ప్లేసెస్. ఆ ఏరియాస్ అంతా ఇప్పుడు 60 ఫీట్ రోడ్స్ అయినాయి.
ఓకే.
సో ఇప్పుడు ప్రపోజ్డ్ రోడ్స్లో అన్ని రోడ్స్ 60 ఫీట్ చేస్తున్నారు, అంటే విలేజ్ రోడ్స్ అన్నీ. ఇప్పుడు ప్రస్తుతం ఉండేటివన్నీ 40-45 ఫీట్ రోడ్సే ఉన్నాయి, 30 ఫీట్ రోడ్స్ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ proposal is for making 60 feet road. కొన్ని ఏరియాస్లో 100 ఫీట్ రోడ్స్ కూడా వేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం అలాంటి లొకేషన్స్లో, కాకపోతే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఎవరు అక్కడ ఇన్వెస్ట్ చేయరు. చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళు ఏంటంటే ఫర్ గెటింగ్ బెటర్, అంటే రేపు ఫ్యూచర్లో ట్రేడింగ్ చేయొచ్చు.
ఒక 4-5 ఇయర్స్ ఆగి ఇక్కడ ఈ రోడ్స్ అన్నీ పడ్డాక డెఫినెట్లీ ఆ ఏరియాస్కి బూమ్ వస్తుంది. సో అప్పుడు వాళ్ళు ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మహా అంటే వాళ్ళకి 15 lakhs, 20 lakhs, 25 lakhsలో వాళ్ళకి ఒక ప్రాపర్టీ వచ్చేస్తుంది, 200 are 300 SFT.
అవును.
ఇంకా డబ్బులు ఉంటే ఎకరాలలో కొన్ని పెట్టుకోమని చెప్పండి. ఎందుకంటే అక్కడ డెఫినెట్లీ కమర్షియల్ యాక్టివిటీస్ పెరుగుతుంది. ఎకరాలలో ఉంటే ఇంకా ఎక్కువ వాల్యూ ఉంటుంది.
అంటే మోస్ట్లీ ఇప్పటికి కూడా చాలామంది ఈ హైదరాబాద్ నుంచి వచ్చేసి ఇంకా చాలా ఏరియాస్ నుంచి వచ్చేసి విలేజెస్లలో ఇప్పటికీ కొంటున్నారు. బట్ వాళ్ళు కొనడం వల్ల ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ల్యాండ్స్ కూడా డిమాండ్ అయిపోయి, సో విలేజ్ వాళ్ళు అక్కడ ల్యాండ్స్ కొందామంటే సో ఇక్కడ వాళ్ళ వల్ల డిమాండ్ అయిపోయి అని చెప్పేసి వాళ్ళు తగ్గిపోతున్నారు. సో ఇది మీకు అర్థమైంది కదా?
ఎస్, సి బేసిక్గా విలేజ్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ బాగా పెరిగిందండి. చాలా మటుకి కమర్షియల్ యాక్టివిటీస్ ఎక్కువనే ఉన్నాయి విలేజెస్లో. సో కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఇప్పుడు RRR ఏదైతే వస్తుందో కరెక్ట్గా ఫోకస్ చేసుకొని ఆ చుట్టుపక్కల ఊర్లో కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మాత్రం there is lot of money there. అందరూ వచ్చి హైదరాబాద్లోనే పడాలని లేదు. అండ్ ఇంకోటి, Hyderabad is highly priced now.
అవును.
ఇక్కడ నుంచి ఇంకా అప్రిషియేట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడే మీరు చూస్తున్నారు, లాస్ట్ 2 to 3 years నుంచి మార్కెట్ స్టాగ్నెంట్ ఉంది. ఎక్కడున్న ప్రైస్ అక్కడే ఉంది, పెరగట్లేదు, తగ్గట్లేదు.
అవును.
సో ఇంకా మార్కెట్ హైదరాబాద్కే రావాలి అనుకోవటం it is waste. So it's better that ఇలాంటి చిన్న చిన్న ఏరియాస్లో, చిన్న చిన్న ప్లేసెస్లో లో బడ్జెట్లో ఇన్వెస్ట్ చేసుకొని హై ప్రైస్లో అమ్మటం. ఎందుకంటే అప్రిసియేషన్ కూడా బాగానే వస్తాయి. ఇవి రోడ్లన్నీ తయారైనాక ఏ ఏరియాకి ఆ ఏరియాకి డిమాండ్ ఉంటుందండి.
సో విలేజ్లో ఉన్న వాళ్ళకి కూడా ల్యాండ్ మాత్రం అస్సలు అమ్ముకోవద్దని చెప్పండి.
డెఫినెట్లీ, ఎందుకంటే ఈ ఇంటర్జంక్షన్స్, ఈ RRR ఏదైతే రోడ్స్ వెళ్తున్నాయో అలాంటి భూములకి రేపు ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే for example I will tell you, Andhra side ఇప్పుడు మీరు చూసుకుంటే చాలా రోడ్స్ వేశారు. ఓకే, కనెక్టింగ్ నేషనల్ హైవేస్.
అవును.
ఆ చుట్టుపక్కలంతా ఎకరం ఇప్పుడు 4 కోట్లు, 3 కోట్లు అయినాయి. ఎక్కడ 70 లక్షలు, 80 లక్షలు ఎకరా ఉండే ల్యాండ్స్. సో మీకు విలేజెస్లో పెద్ద పెద్ద ల్యాండ్స్ ఉన్నాయి అనుకోండి, ఇలాంటి రోడ్స్ ఎప్పుడైతే పడతాయో అప్పుడే మీకు డిమాండ్ వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఎవరికైనా ల్యాండ్స్ ఉన్నాయంటే మాత్రం అమ్ముకోకండి, వాళ్ళ దగ్గర ఉంచుకోమని చెప్పండి.
Thank you.